నెక్స్ట్ CM ఎవరు వస్తే బాగుంటుంది అంటావు?
ఎవరు వస్తారో మనకేం తెలుసు.
వస్తే ఎవరు వస్తే బాగుంటుంది?
ఎవరు వచ్చినా వాళ్ళ వాళ్ళే, ఎవరు వచ్చినా అట్టే చేస్తున్నారు.
గతంలో చంద్రబాబు నాయుడు వచ్చాడు, ఇప్పుడు జగన్ పరిపాలన, ఈ రెండుకి తేడా ఏంటి?
తేడా ఏముంది, ప్రజల ప్రజల్నే చేస్తున్నారు, జనాలే దెబ్బతినిపోతున్నారు, వాళ్ళేం బాగానే ఉంటున్నారు.
నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అంట?
నాకు తెలుసు సార్.
ఎవరికి ఓటేస్తావు? ఓటే ఓటేవా?
ఎవరికైనా వెయ్యాలా, అంతేగాని నాకేం తెలుస్తుంది.
ఇప్పుడు జగన్ పరిపాలన ఎలా ఉంది?
నాకు తెలుదా.
ప్రభుత్వం ఏదో వస్తే బాగుంటుంది అంట?
తెలుగుదేశం వచ్చా బాగుంది, తెలుగుదేశం వచ్చా బాగుండారు.
సరే, గతంలో తెలుగుదేశం పరిపాలన, ఇప్పుడు జగన్ పరిపాలన ఎలా ఉంది?
జగన్ దేశం వచ్చింది.
చంద్రబాబు.
ఎందుకని సార్? ఎందుకు ఎందుకు
ఎందుకంటే ఈ చేసిన మోసాలంతా తెలిసిపోయింది. ఈ జగన్ రాడు, చంద్రబాబు పవన్ వస్తారు.
సీఎం జగన్.
ఎందుకని?
జగన్ బాగున్నది, అన్ని బాగా చేస్తున్నాడు.
పాలకుడు మంచోడయ్యి చంద్రబాబు నాయుడు గారి సీఎం అయితే మంచి ఉపయోగం జరుగుతుంది. ఇవన్నీ పథకాలు పెట్టి ఏదేదో ఇన్సిడెంట్గా అంత బాగా పనికిరాదని నేను అనుకుంటున్నా, ప్రజలు అనుకుంటున్నారు అంతే.
గతంలో ఇదే చంద్రబాబు పరిపాలన, ఇప్పుడు జగన్ పరిపాలన, రెండు తేడా ఏంటి?
తేడా ఏమిలే, అది డెవలప్మెంట్ ఉంది, ఇది అన్డెవలప్మెంట్ ఉంది అంతే. ఆ నవరత్నాల గురించి అది ఇన్సిడెంట్ అంటారు దాన్ని, ఇంగ్లీష్లో ఇన్సిడెంట్ అంటారు, ఇది తెలుగులో తాత్కాలికము అంటారు. అది పరిస్థితి. పర్మనెంట్ అనే స్ట్రక్చర్ ఉంటే ఎవరైనా బాగుపడతారు, దేశం బాగుపడుతుంది, ఊరు బాగుపడుతుంది, ప్రజలు బాగుపడతారు, రాష్ట్రం బాగుపడుతుంది. అది పరిస్థితి.
గతంలో టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కలిసి పోటీ చేస్తే ఓడిపోయింది. ఈసారి కూడా అదే మూడు కూటమితో వస్తుంది. దీనికి ఎట్లా చెప్తారు?
ఓటమి గెలుపు గురించి కాదు, మనం అనుకున్నది. ఇప్పుడు మీరు మమ్మల్ని అడిగింది ఏంటంటే డెవలప్మెంట్ ఎవరి వల్ల బాగుపడుతుంది అని అన్నారు కాబట్టి ప్రజలకు పనికొచ్చే పనిలో నేను చెప్పగలిసిన మాట నేను అది.
సార్, నెక్స్ట్ ప్రభుత్వం ఏదొస్తే బాగుంటుంది?
టీడీపీ.
ఎందుకని?
డెవలపింగ్. జగన్మోహన్ రెడ్డి చేతకాని పాలనతో తెలుగుదేశం మీద జనానికి నమ్మకం ఏర్పడింది. ఆ నమ్మకమే చంద్రబాబు నాయుడు తెలుగుదేశాన్ని గెలిపిస్తుంది. గతం గత ప్రజెంట్ ఇప్పుడేందో చెప్పండి.
సరే, ఇప్పుడు జగన్ ఉన్న పరిపాలన ఏ విధంగా ఉంది?
దరిద్రంగా ఉంది.
ఎందుకని?
ఎందుకని అమ్మ ఒడి కావాల్సిందే, నాన్న బుడ్డికి పోయా, ఏ ఆసరా పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు నలభై ఐదేళ్ల మహిళలకి ఏ పని పాట చేసుకుని జీవించలేరా? పెన్షన్ ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలి పెన్షన్. అరవై ఏళ్ళకు రకరకాల జబ్బులు వస్తుంటాయి, వాళ్ళకి పెన్షన్ అవసరం. ఇది ఎందుకు?
జగన్మోహన్ రెడ్డి అయ్యా.
ఎందుకని?
ఎందుకనంటే ఆయన నవరత్నాలు అలా చెప్పినవన్నీ చేశాడు. నెక్స్ట్ రాబోయే సీఎం కూడా ఆయనే. ఆయన పేదల పక్షాన ఒక నాయకుడు, ఆయన ఒక నిజం, ఆయన ఒక నమ్మకం. ఆయన ఎదిరించే దొమ్మ లేక అన్ని అన్ని పార్టీలు కలిసి వచ్చినా కూడా ఆయన ఏమీ చేయలేవు. దేవుడు అనేవాడు జగన్మోహన్ రెడ్డి పక్షాన ఉన్నాడు కాబట్టి నెక్స్ట్ సీఎం కూడా జగన్మోహన్ రెడ్డి అవుతాడు. అది మాత్రం కన్ఫామ్. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు పక్కాగా. ఎందుకంటే నా ఎస్టీ, నా ఎస్, నా ఎస్సీ, నా మైనారిటీ, నా బీసీ అనే వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చి ఎక్కువగా దేశ విదేశాలలో ప్రఖ్యాతి పొందిన సీఎం ఎవరంటే ఒక జగన్మోహన్ రెడ్డి. విదేశాలలో కూడా ఆయన్ని చూసి ఆశ్చర్యపడే సందర్భాలు ఆయన తీసుకొచ్చాడు. చిన్నతనాన్ని నుంచి కూడా ఇంతవరకు అట్లాంటి సీఎం ఎక్కడా లేడు, పుట్టబాడు కూడాను. ఆయన కానీ వస్తే ఇంకా సంక్షేమ పథకాలు ఎక్కువ చేస్తాడు. మన దేశం అన్నిటికంటే ఫస్ట్ స్థాయిలో ఉంటుంది, మొదటి స్థానంలో ఉంటుంది.